ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతే నమః. అందరికీ నమస్కారం. మన sreebhanu astro channel చూసి సబ్స్క్రైబ్ చేసి ఆదరిస్తున్న మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇక మనం ఈ వీడియోలో రాబోతున్న మే మాసంలో నవగ్రహ సంచారం ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నది, అనుకూల ఫలితాలు ఎవరికి, ప్రతికూల ఫలితాలు ఎవరికి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు పాటించాలి వివరంగా తెలుసుకుందాం. మాసారంభంలో గ్రహస్థితిని పరిశీలిస్తే గనక మేషంలో గురువు, శుక్రుడు, సూర్యుడు, కన్యలో కేతువు, కుంభంలో శని భగవానుడు, మీనంలో కుజుడు, రాహువు, బుధుడు సంచారం సాగిస్తున్నాడు. ఇక చంద్రుడెలాగూ 2.5 రోజులకు ఒకసారి రాశి మార్పు చెందుతూ పరిభ్రమిస్తూ ఉంటాడు. అది మనందరికీ తెలిసిన విషయమే. ఇక ఈ మాసము రాశి మార్పు చెందబో గ్రహాలు ఏమిటో చూసినట్లయితే కనుక ఈ మాసము 1వ తేదీన గురు భగవానుడు వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము 10వ తేదీన బుధుడు మేషరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. తిరిగి 31వ తేదీన వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము 14వ తేదీన సూర్యభగవానుడు వృషభ సంక్రమణం చేస్తున్నాడు. ఈ మాసము 19వ తేదీన శుక్రుడు కూడా వృషభ రాశిలో ప్రవేశిస్తున్నాడు. ఈ విధంగా వృషభ రాశిలో చాతుర్గ్రహ కూటమి అనేది ఏర్పడుతున్నది. ఇక ఇలాంటి గ్రహస్థితిలో ద్వాదశ రాశుల వారికి గ్రహ సంచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకునబోయే ముందు ఈ క్రోధినామ సంవత్సరంలో మన sreebhanu astro channel సబ్స్క్రైబర్లకి ఒక నూతన అవకాశము. అదేమిటి అంటే, మీరు ఈ ఛానల్లోని వీడియో చూడగానే మొదటగా లైక్ చేసి మీ లైక్ నెంబర్ను కామెంట్ బాక్స్లో మెన్షన్ చేసినట్లయితే మొదటగా వచ్చిన 100 లైక్ నెంబర్లలో లక్కీ సిస్టమ్ ద్వారా ఒకరిని ఎంపిక చేసి వారు అడిగే ఒక ప్రశ్నకు, అంటే ఆరోగ్యము, విద్య, ఉద్యోగము, గృహము ఇత్యాది విషయాల్లో వారు కోరిన ఒక ప్రశ్నకు ఉచితంగా ప్రిడిక్షన్ చెప్పబడును. మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. Karkataka రాశి వారికి మే మాసంలో గ్రహ గమన గతులు ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నాయి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు పాటించాలి ఇప్పుడు చూద్దాం. ఈ మాసము ఈ రాశి వారికి ఆరోగ్యం ఎలా ఉండబోతుంది చూస్తే గనక ఆరోగ్యం భాస్కరాదిచ్చేతని తనుకారకుడైన సూర్యభగవాని సంచారము దశమ ఏకాదశ స్థానాల్లో సాగుతూ విశేష యోగదాయక ఫలితాన్ని ఇస్తున్నది. మంచి ఆరోగ్యంతో పాటు అనుకూల యోగాలను ఇస్తున్నది. ఇంతకుముందు అనారోగ్యంతో ఉన్నవారు కూడా ఈ సమయంలో చక్కగా రికవరీ అవుతారు. ఆరోగ్యం బాగుంటుంది.
ఇక ఆర్థికంగా ఈ రాశి వారికి లాభస్థానంలో గురుగ్రహ సంచారము, శుక్రగ్రహ సంచారము, సూర్యగ్రహ సంచారము విశేష ఆర్థిక అనుకూలతను ఇవ్వబోతున్నది. ఆర్థికంగా బలపడతారు. స్థిరాస్తుల వల్ల లాభం కలుగుతుంది. ఆస్తి సంపద పెరుగుతాయి. మీ ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఆదాయం బాగుంటుంది. ఊహించని విధంగా ఆశించని ధనం చేతికంతుంది. విలువైన వస్తువాహనాలు కొనుగోలు చేస్తారు. కుటుంబ పరంగా మంచి ఆహ్లాదకర వాతావరణం ఉంటుంది. శుభములు కలుగుతాయి. ద్వితీయాధిపతి లాభస్థానంలో సంచారము కుటుంబ సభ్యుల మధ్య పరస్పర అవగాహన, ఆత్మీయత ఉంటాయి. మీ మంచి మాట తీరుతో అందరినీ ఆకట్టుకొని కుటుంబమంతా ఒక్కతాటి మీద నడుస్తారు. భార్యాభర్తల మధ్య చక్కని అన్యోన్యత, అవగాహన ఉంటాయి. బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. ఇక వివాహ ప్రయత్నాలు చేసేవారికి ప్రస్తుతము గురుమౌఢ్యం నడుస్తున్నందున మరికొంతకాలము వేచి చూడవలసినటువంటి అవసరం ఉన్నది. ఇక మీకు సంతాన సౌఖ్యం ఉంటుంది. మీరు ఏ పని చేపట్టినా కూడా అనుకున్న పనిని అనుకున్న విధంగా పూర్తి చేయగలుగుతారు. మీ మాట చెల్లుబాటు అవుతుంది. మీ మాటకి విలువ, గౌరవం పెరుగుతాయి. కోర్టు వ్యవహారాలు మీకు అనుకూలంగా తీర్పులు వస్తాయి. ఇతరులకు మీ సహాయ సహకారాలు అందజేస్తారు. శత్రువులపై మీదే పైచేయి అవుతుంది. లాభకరమైన ప్రయాణాలు చేస్తారు. నూతన వ్యక్తుల పరిచయం కలుగుతుంది. వారి వల్ల లాభం కూడా కలుగుతుంది. సమాజంలో మంచి పేరు, గౌరవము లభిస్తాయి. ఉద్యోగస్తులకు పదోన్నతులు, ఇంక్రిమెంట్లు లభిస్తాయి. మంచి పేరు, గౌరవం లభిస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగం లభించే అవకాశాలున్నాయి. వ్యాపారస్తులు మీ వ్యాపారం మరింత విస్తరిస్తారు. విశేష లాభాలు ఆర్జిస్తారు. స్త్రీలకు విలువైన వస్త్రాభరణ ప్రాప్తి ఉంటుంది. కళాకారులకు ఆదరణ అవకాశాలు పెరుగుతాయి. సన్మాన గౌరవాలు లభిస్తాయి. విద్యార్థులు మంచి అభివృద్ధి సాధిస్తారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మంచి ర్యాంకులు సాధించి కోరిన కోర్సుల్లో సీట్లు పొందగలుగుతారు. క్యాంపస్ ప్లేస్మెంట్స్లో జాబ్ కూడా సాధిస్తారు. మొత్తం మీద ఈ రాశి వారికి లాభంలో మూడు గ్రహాల సంచారం వల్ల విశేష రాజయోగం పట్టబోతున్నది. అయితే ఈ రాశి వారికి శనిగ్రహ సంచారము, రాహుగ్రహ సంచారం అంత అనుకూలంగా లేనందువల్ల మీరు ప్రయాణాల్లో జాగ్రత్త వహించండి. మీపై ఇతరులు నిందారోపణ చేసే అవకాశం ఉన్నందున ఆ పరంగా జాగ్రత్త వహించండి. ఎవరితో మాట్లాడినా వ్యవహారాల్లో అపార్థాలకు తావివ్వకుండా చిరునవ్వుతో నెమ్మదిగా మాట్లాడండి. ఇక ఈ రాశివారు చేయవలసిన పరిహారాలు ఏమిటో చూసినట్లయితే కనుక ప్రతి మంగళవారము, శనివారము హనుమాన్ ఆరాధన, హనుమాన్ చాలీసా పఠించండి. దేవి ఖడ్గమాల స్తోత్రము ప్రతిరోజు పారాయణ చేయండి లేదా వినండి. అమ్మవారి ఆలయంలో రాహుకాల దీపారాధన చేయండి.
వృద్ధులకు, వికలాంగులకు, పేదవారికి మీ చేతనయ్యేంత సహాయం చేయటం ద్వారా మీకు పాజిటివ్నెస్ పెరుగుతుంది. ఇవి మే మాసంలో Karkataka rasi ఫలితాలు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి లైక్ నెంబర్ కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. 100 లైక్లలో ఒకరికి ఉద్యోగము, వివాహము, విద్య ఇలాంటి విషయాల్లో ఒక ప్రశ్నకు ఉచితంగా ప్రిడిక్షన్ పొందండి. జై శ్రీమన్నారాయణ.